మీరు ఆశపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ సొంతం కావాలంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీ చుట్టూ బొంగరంలా తిరుగుతారు. ఈరోజు video ఏంటి అంటే గనక, మీరు ఇష్టపడ్డవారు ఎవరైనా సరే మీ సొంతం కావాలి అంటే, మీ దగ్గరికి మళ్ళీ తిరిగి రావాలి అంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, వారంతట వారే వెంటనే మీ దగ్గరికి వచ్చి బొంగరంలా గిరాగిరా తిరుగుతూ మీ చుట్టూ ఉండిపోతారు. లైఫ్ లాంగ్ వదలమన్నా కూడా వదలరు. అంతటి అద్భుతమైన పరిహారం ఇది. మరి నిమ్మకాయతో మేము చెప్పినట్టు చేస్తే అంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు చెయ్యాల్సిందల్లా నమ్మకంతో చెయ్యాలి, ఓపికతో ఎదురు చూడాలి, అంతే. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఒక్క నిమ్మకాయతో సింపుల్గా మీరు రహస్య పరిహారాన్ని గనక చేసినట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని ఎంత విసిగిస్తున్నా, ఎంత మొండిగా ఉన్నా, మిమ్మల్ని పట్టించుకోకుండా వేధిస్తున్నా, మీరు వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నప్పటికీ కూడా ఆ ప్రేమ అన్నది వాళ్లకు అర్థం కాక నిర్లక్ష్యం చేస్తున్నా సరే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీ దారిలోకి వస్తారు. ఈ ఒక్క చిన్న పరిహారంతో మీరు చెప్పినట్టు వింటారు. కాకపోతే మీరు చెయ్యాల్సింది ఏంటి అంటే, ఈ పరిహారం అనేది నమ్మకంతో ఎవ్వరితోనూ చెప్పకుండా రహస్యంగా చెయ్యాల్సి ఉంటుంది. మీకు దీనికి కావాల్సింది చాలా సింపుల్గా దొరికే వస్తువు. అది ఏమిటి అంటే ఒక నిమ్మకాయ ఉంటే చాలు. అది కూడా నిగనిగలాడే నిమ్మకాయ, పసుపు రంగులో ఉన్న ఒక నిమ్మకాయను తీసుకోవాలి. అటువంటి నిమ్మకాయ మీ దగ్గర ఉంటే మీరు కోరుకున్న వారిని మీ వశం చేసుకోవచ్చు. వారు మీరు చెప్పిన మాట వినేటట్టు చేసుకోవచ్చు. వాళ్ళను మళ్ళీ మీ దారిలోకి మీరు తెచ్చుకోవచ్చు. ఈ పరిహారానికి ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయ పనికిరాదు. పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ మాత్రమే తీసుకోవాలి. అది కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నది తీసుకోవాలి. దాని మీద మచ్చలు, మరకలు, ఘాట్లు ఇలా ఏమీ లేకుండా చాలా తాజాగా ఉన్న నిమ్మ పండుని ఏరి కోరి తీసుకోండి. ఇలాంటి నిమ్మకాయ మార్కెట్లో కేవలం ఒక 5 రూపాయలకే ఈజీగా దొరుకుతుంది. నిమ్మకాయకి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
పెద్ద సైజు నిమ్మకాయ ఎందుకు చెప్పాము అంటే దాని గురించి తర్వాత వీడియోలో చెబుతాము. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా video చివరిదాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు నిమ్మకాయే కదా అని తక్కువగా చూడకండి. కాయ చిన్నదే కానీ రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఈ పరిహారం అనేది చాలా నమ్మకంతో చెయ్యండి. అలాగే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చెయ్యాలి. నమ్మకం లేకపోతే అస్సలు చెయ్యకండి. ఎందుకంటే పరిహారాలు అనేవి నమ్మకంతో చేసినప్పుడే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కొంతమందికి చాలా త్వరగా రిజల్ట్ అన్నది వస్తుంది. అంటే ఈ పరిహారం మనం చేసిన ఒక్క రోజులోనే లేదా ఒక గంటలోనే లేదా ఒక్క నిమిషంలోనే కొంతమందికి రిజల్ట్ అనేది వస్తుంది. వాళ్ళ వైపు నుంచి కాల్ రావడం కానీ, మెసేజ్ రావడం కానీ, లేకపోతే మనిషి రావడం కానీ జరుగుతుంది. ఇంకొంతమందికి మనుషులు చాలా మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళు కరగాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. మన చేతికి ఉన్న వేళ్ళు సమానంగా ఉండవు కదా. మన చేతి వేళ్ళు సమానంగా లేనప్పుడు మనుషుల మెంటాలిటీ కూడా అందరిది ఒకేలా ఉండదు కదా. కాబట్టి మనుషుల్లో వారి వ్యక్తిత్వాలు వేరువేరుగా ఉంటాయి. దాన్ని బట్టే రిజల్ట్ అన్నది వస్తుంది. కాకపోతే కొంతమందికి చేసిన ఒక్క గంటలో ఒక్క రోజులో రావచ్చు, ఇంకొంతమందికి కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ రిజల్ట్ అయితే పక్కా వస్తుంది. ఎందుకంటే ఎదుటి వైపు వ్యక్తులు చాలా మొండిగా ఉంటారు, మాట వినే స్టేజ్ దాటిపోయి ఉంటారు. వాళ్ళ గ్రహస్థితులు కూడా వాళ్లకు అనుకూలంగా ఉండవు. అలాంటప్పుడు గ్రహస్థితులు బాగా లేనప్పుడు వాటికి అనుకూలంగా మనుషుల్ని మార్చుకుంటాయి. మనుషులకి అనుకూలంగా గ్రహస్థితులు ఉండవు. కాబట్టి ఆ గ్రహస్థితులు వాటికి ఎలా కావాలో అలా మనుషుల్ని ఆడిస్తాయి. కాబట్టి మనుషులు అలా ప్రవర్తిస్తుంటారు. అలాగే మనుషుల మాట వినే స్టేజ్లో ఉండరు. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అన్నది ఉంటుంది. మీరు ఏం చేస్తారు అంటే ఒకటికి 2 సార్లు ప్రయత్నించండి. ఒకసారి చేసేసి మాకు రిజల్ట్ రాలేదు అనే మాట మాత్రం అస్సలు అనుకోకండి. మీకు రిజల్ట్ వచ్చేదాకా ప్రయత్నిస్తూనే ఉండండి. పెద్ద ఖర్చు కూడా ఏమీ లేదు, పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు కదా. మీ రిలేషన్, మీ బంధం మీకు తిరిగి రావడం కంటే ఇది పెద్ద పనే కాదు కదా. మీ రిలేషన్ మీకు కావాలి అన్నప్పుడు ఒకటికి 4-5 సార్లు కూడా ట్రై చేస్తే తప్పేమీ లేదు కదా. అలాగే మీకు నమ్మకం లేకపోతే అస్సలు ఇలాంటివి ట్రై చేయాలని కూడా ప్రయత్నించకండి. నమ్మకం ఉంటేనే ఈ పరిహారాన్ని ట్రై చేయండి. ఇక నిమ్మకాయ గురించి చెప్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. నిమ్మకాయ అన్నా అమ్మవారికి నిమ్మకాయ పులిహోర అన్నా కూడా చాలా ఇష్టం. శక్తి దేవతలు ఉంటారు కదా, దుర్గా అమ్మవారు, ఆదిశక్తి అమ్మవారు లేదా గంగమ్మ, గంగాళమ్మ ఇలాంటి దేవతలకు నిమ్మకాయల హారాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. దేవాలయాల్లో నిమ్మకాయ దీపాలు కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనటువంటిది ఈ నిమ్మకాయ, చాలా శక్తివంతమైనది కూడా. ఈ నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారాలు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఇస్తాయి. అంతేకాకుండా మనకు వెహికల్స్ అంటే వాహనాలకి ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు అని ఈ నిమ్మకాయలు కడతారు. అలాగే ఎటువంటి నరదృష్టి, చెడు దృష్టి తగలకూడదు అని ఇంటికి నిమ్మకాయలను కడుతూ ఉంటారు. కాబట్టి నిమ్మకాయ అన్నది ఎటు చూసినా కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే నెగిటివిటీని తీసేస్తుంది, పాజిటివ్ని ఇస్తుంది. అంత పవిత్రమైనది, శ్రేష్టమైనది నిమ్మకాయ. కాబట్టి ఇలాంటి అద్భుతమైన పరిహారం నిమ్మకాయతో గనక మనం చేశాము అంటే నిమిషాల మీద మనలో ఉన్న చెడుని, నెగిటివిటీని, మనలో ఉన్న సమస్యల్ని లాగి బయటికి పడేస్తుంది. మనలో ఏది చెడు ఉంటుందో దాన్ని బయటికి తీసి పడేస్తుంది. మన సమస్యని తీర్చేస్తుంది. అంతటి అద్భుత శక్తి ఈ నిమ్మకాయకి ఉంది. ఇక ఈ పరిహారం ఎవరెవరు చెయ్యొచ్చు అంటే ఇష్టపడ్డ వాళ్ళు చెయ్యవచ్చు, ప్రేమికులు చేసుకోవచ్చు, భార్యాభర్తలు చేసుకోవచ్చు. అంటే ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ మనస్పర్ధల వల్ల తరచూ గొడవ పడడం, విడిపోవడం, వీళ్ళ మధ్య ఎంట్రీ ఇచ్చిన థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళ మధ్య అపోహలు, మనస్పర్ధలు పెరిగిపోయి వీళ్ళు దూరం అవ్వడం, మాట మాట పెరగడం, మాట పట్టింపు రావడం వల్ల దూరంగా ఉంటారు. నిజంగా ఇలా ఇద్దరు వ్యక్తులు ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు కానీ ప్రేమించుకున్న వాళ్ళు కానీ సంతోషంగా ఉండాల్సిన సమయంలో అలా విడిపోయి దూరంగా ఉంటే ఎంత బాధగా ఉంటుందంటే చాలా నరకంగా ఉంటుంది. నరకం అనుభవించాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళు మీకు దూరమైన మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి రావాలి. మీ మీద మళ్ళీ వాళ్ళ ప్రేమ అన్నది కలగాలి. ప్రేమతో వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే తప్పకుండా ఈ పరిహారం అన్నది చేసుకోవచ్చు. అలాగే మీ మధ్య థర్డ్ పర్సన్ ఉంటే కూడా ఆ థర్డ్ పర్సన్ని వాళ్ళు సైడ్ చేసేసి, అంటే వదిలిపెట్టేసి మీ దగ్గరికి వచ్చేస్తారు.
శాశ్వతంగా మీతోనే ఉండిపోతారు. మీరు కోరుకున్న వాళ్ళు మీ చుట్టూ బొంగరంలా తిరుగుతూ ఉంటారు. మీరు చెప్పినట్టు వింటారు. దానికోసం మీరు ఏం చేస్తారంటే పసుపు రంగులో పెద్ద సైజులో ఉన్న ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయ మీద మీ సమస్యను రాయాలి. అంటే మీరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎందుకు విడిపోయారు, దేనివల్ల విడిపోయారు, అనుమానంతో విడిపోయారా లేదా అపార్థాల వల్ల విడిపోయారా, మాటా మాట పెరగడం వల్ల విడిపోయారా లేదా కోపంతో విడిపోయారా, వారి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు అన్నది ఈ నిమ్మకాయ మీద సింపుల్గా రాయాలి. మరి పెద్ద చాటభారతం అంతా రాయకండి, ఒక్క ముక్కలో రాయండి. పైన పేరు రాసి కింద సమస్య రాసి వాళ్ళు మారిపోయి మా దగ్గరికి రావాలి అన్నట్టుగా రాయండి. ఇలా ఒకవేళ కోపంతో విడిపోయి ఉంటే కోపం తగ్గి మాకు కాల్ చెయ్యాలి లేదా మనిషి రావాలి. అనుమానంతో విడిపోయి ఉంటే అనుమానం పోవాలి, మాకు కాల్ చెయ్యాలి లేదా మనిషి నా దగ్గరికి రావాలి. ఇలా మీరు ఎందువల్ల విడిపోయి ఉంటే ఆ కారణం, ఆ సమస్య నిమ్మకాయ మీద రాయాలి. అందుకే మేము పెద్ద సైజు నిమ్మకాయని తీసుకోమని చెప్పాము. ఇక ఏ కలర్ పెన్నుతో రాయాలి అంటే బ్లాక్ కలర్ స్కెచ్ పెన్నుతో రాయాలి లేదా కాటుకతో రాయాలి. అలాగే ఆడవారు అందం కోసం కంటికి వాడే కాజల్ ఉంటుంది కదా, దాంతో అయినా సరే రాసుకోవచ్చు. నార్మల్గా అన్ని పరిహారాలకి ఒక బ్లాక్ కలర్ పెన్ను తప్పించి ఏ కలర్ అయినా వాడమని చెబుతుంటాం. గ్రీన్, ఎల్లో, బ్లూ ఇలా వాడమని చెబుతుంటాం. కానీ ఈ నిమ్మకాయ పరిహారానికి మాత్రం బ్లాక్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. అంటే నిమ్మకాయ మీద మొదటిగా మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాసి ఆ కింద ఎందుకోసం అయితే విడిపోయారో ఆ సమస్య రాసి గొడవ తగ్గాలి, కోపం తగ్గాలి, మా గొడవకు కారణమైన సమస్యలు తగ్గాలి అని నిమ్మపండు మీద రాసి మీరు మనసులో మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మా ఇద్దరి మధ్యలో ఉన్న ప్రతి సమస్య కూడా తీరిపోయి మేమిద్దరం చక్కగా సంతోషంగా మళ్ళీ కలవాలి. జీవితాంతం ఎప్పుడు ఒకరిని ఒకరు విడిచి ఉండకూడదు, కలిసి ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి అని మీరు మనసులో మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇక ఎప్పుడు రాయాలి అంటే ఏ రోజైనా పర్వాలేదు, కాకపోతే సాయం సంధ్యావేళ రాస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే స్త్రీలు నెలసరి సమయంలో ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్న రోజు కానీ ఇది చేశాక నాన్ వెజ్ కానీ తినకండి. ఈ పరిహారాన్ని శుచిగా స్నానం చేసి శుభ్రంగా ఉన్నప్పుడు రాస్తే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే మీరు పూజ చేసుకొని ఈ పరిహారాన్ని చేసుకుంటాము అంటే మీకు ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా మీరు రాశాక ఆ నిమ్మకాయని ఏం చేస్తారంటే కట్ చెయ్యాలి. అంటే అడ్డంగా కట్ చెయ్యకూడదు. నిలువుగా మనం గుత్తి వంకాయ కోసం గుత్తి వంకాయను ఎలా కోస్తామో 4 పక్షాలుగా అలా కొయ్యాలి. అంటే పూర్తిగా ముక్కలు దేనికి అది విడిపోకూడదు, కింద అతుక్కునే ఉండాలి. సేమ్ మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలానే ఆ నిమ్మకాయను కూడా కట్ చెయ్యాలి. అలా కట్ చేశాక ఎడమ చేతిలో పట్టుకొని ఆ నిమ్మకాయని మీ గుండెల దగ్గర పెట్టుకొని, ఆల్రెడీ మీ సమస్య అన్నది నిమ్మకాయ మీద రాశారు కాబట్టి ఆ సమస్య తీరిపోవాలి, మేము హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మళ్ళీ ఇంకొకసారి మీ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకొని ఇంటి బయటకు వెళ్ళి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో దాన్ని దూరంగా విసిరి పడేయండి. అది ఎక్కడ పడినా మీకు సంబంధం లేదు, దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఇంకా మీకు వీలుందంటే 4 రోడ్లు కలిసే చోట ఈ నిమ్మకాయను విసిరి పడేస్తే ఇంకా మంచిది. కాకపోతే ఎవ్వరు తొక్కకుండా ఉండేటట్టుగా దూరంగా విసిరిపడేయండి. మీరు ఈ నిమ్మకాయని అట్లా విసిరిపడేయడం వలన ఏమవుతుంది అంటే మీలో ఉన్న సమస్యని మీ నుంచి తీసి బయటకు దూరంగా విసిరిపడేస్తున్నారు. ఎప్పుడైతే మీరు నిజాయితీగా ఉంటూ మీరు సీరియస్గా ప్రేమిస్తారో అప్పుడు ప్రకృతి, యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. తద్వారా మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. ఇక మీరిద్దరూ హ్యాపీగా, అన్యోన్యంగా, సంతోషంగా ఉన్నప్పుడు వేరే వాళ్ళు చెడు కన్ను, చెడు దృష్టి పడినా లేదా ఏవైనా దుష్ట శక్తులు లాంటివి మీరు విడిపోయేటట్టు చేసినా, మీరు కలవకుండా ప్రయత్నిస్తున్నా అలాంటి వాటన్నింటి నుంచి కూడా ఈ నిమ్మకాయ రూపంలో మీరు దూరంగా విసిరి పడేస్తున్నారు. అలాగే ఒక్కొక్కసారి మనం హ్యాపీగా సంతోషంగా ఉంటే కూడా ఎదుటి వాళ్ళు కుళ్ళుతో, జలసీతో చూసినప్పుడు మన రిలేషన్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. అది విడిపోయేదాకా వెళుతుంది. నరదృష్టి అంతటి ఘోరమైనది. మీరు గనక ఇలా చేశారు అంటే మాత్రం కొద్దిసేపట్లోనే మీకు వాళ్ళ వైపు నుంచి రెస్పాన్స్ అన్నది ఖచ్చితంగా వస్తుంది. అంటే కాల్ చేయడం, మెసేజ్ చేయడం మీకు అనుకూలంగా మారినట్టు ఏదో ఒక రూపంలో మీకు తెలియజేస్తారు. లేదా గుడ్ మార్నింగ్ చెప్పడం, పలకరించడం, హాయ్ అని చెప్పడం, లేదా ఇదివరకు మీరు ఎప్పుడైనా మెసేజ్ చేసినా మాట్లాడినా బెట్టు చేసేవాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం, రెస్పాండ్ అవ్వడం, మాట్లాడడం అన్నది జరుగుతుంది. నిజంగా ఆ రెస్పాన్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారు.
అలాగే మేము విడిపోయాం, ఇంకా కలవనే కలవం అని, ఇక కలిసే ప్రసక్తే లేదు అని ఆశ వదిలేసిన వాళ్ళు కూడా ఈ ఒక్క పరిహారంతో తప్పకుండా కలుస్తారు. కాబట్టి నమ్మకంతో ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోండి. ఒక్కసారి రిజల్ట్ రాలేదా మళ్ళీ ఇంకొకసారి తప్పకుండా ట్రై చెయ్యండి. కొంతమందికి ఒక రోజులో రావచ్చు, ఒక గంటలో రావచ్చు, లేదా 11 రోజులు, లేదా 21 రోజులు, ఇట్లా ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీకు వచ్చి తీరుతుంది. ఈ పరిహారం ఖర్చుతో కూడిన పని కాదు, కష్టంతో కూడిన పని అస్సలే కాదు. కాబట్టి మీ రిలేషన్ మీకు ముఖ్యం. తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని ట్రై చేసి మీరు ఆశపడ్డ వ్యక్తితో ఆనందంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.